భారతదేశంలో రోహింగ్యా రోహింగ్యాలందరినీ ఈ హైదరాబాదు మహానగరంలో, తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి శరణార్థులుగా పెట్టినటువంటి ఘనత, చరిత్ర సోనియా గాంధీ, మన యొక్క మన్మోహన్ సింగ్ కు దక్కిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ రోహింగ్యాలను సుమారు పదిహేను వేల మంది జనాభా సంఖ్యను హైదరాబాద్ మహానగరంలో అనేక ప్రాంతాల్లో వాళ్ళని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చింది. సుమారు ఇరవై మూడేళ్ళు అవుతా ఉంది రోహింగ్యాల యొక్క తెలంగాణలో నివసిస్తూ హైదరాబాద్ లో నివసిస్తా ఉన్నారు. ఈ రోహింగ్యాలకు తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆహార పదార్థాలు అందుతా ఉన్నాయి, రేషన్ రేషన్ అందుతా ఉంది. వారితో పాటుగా ఎంఐఎం పార్టీ మతోన్మాద రజాకార్ల పార్టీ అయినటువంటి ఈ యొక్క అక్బరుద్దీన్ అసదుద్దీన్ యొక్క సహాయ సహకారంతో వాళ్లకు అనేక సదుపాయాలు కలుగుతా ఉన్నాయి. కానీ ఈ దేశంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ రోహింగ్యాలు అనేక పరంగా సంఘ విద్రోహ చర్యలకు పాల్పడ్డారు, అనేక దుస్సంఘటనలకు పాల్పడ్డారు, అనేక అశాంతిని కలిగించారు, అనేక రకాలుగా హింసకు పాల్పడ్డారు. ఈనాడు ఈ రోహింగ్యాలు బాలాపూర్ గ్రామంలో, ఈ రోహింగ్యాలు చంపాపేట రోషన్ దౌలలో ఉన్నారు, ఈ రోహింగ్యాలు మన యొక్క కిషన్ బాగ్లో ఉన్నారు, ఈ రోహింగ్యాలు పాత పట్టణం అనేక ప్రాంతాల్లో ఉన్నారు. సుమారు పదిహేను వేల మంది రోహింగ్యాలు ఈ హైదరాబాద్ నగరంలో వలస వచ్చి ఉంటా ఉన్నారు. ఇరవై మూడు ఏళ్ళు అవుతా ఉంది. ఇప్పటి వరకు వీళ్ళని యొక్క ఈ దేశం, ఈ రాష్ట్రం నుండి, దేశం నుండి ఎందుకు తరిమి కొట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ ఈనాడు యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉంది, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉంది. ముఖ్యమంత్రి గారు, మీరు తక్షణమే బేషరతుగా ఈ రోహింగ్యాలను వారి దేశానికి తరిమి కొట్టాల్సిందిగా, తిరిగి పంపాల్సిందిగా భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. లేని పక్షంలో అంతర్గతంగా అనేక శాంతి భద్రత సమస్య పెరిగే అవకాశం ఉంది, అనేక హింసలకు పాల్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాష్ట్రాన్ని, హైదరాబాద్ ను శాంతియుతంగా ఉంచడం కోసం ఈ యొక్క రోహింగ్యాలను వెంటనే తరిమి కొట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.